హాయ్ అండి, welcome to our channel Souryas one two three vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో వచ్చి సేమియా బూరెలు అండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్ కూడా. ఫస్ట్ టైం అయినా చేసేయవచ్చు, ఇది అంత సింపుల్గా ఉంటాయి. ఇంకా దానికోసం అయితే నేను ఇలా ఒక కప్పు సేమియా అయితే తీసుకున్నాను, అలాగే కిస్మిస్ జీడిపప్పు తీసుకున్నాను. ఇంకా మీ టేస్ట్ తగ్గట్టు అయితే షుగర్ అయితే తీసుకోవచ్చండి. ఇలా నేనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇంకా ముందుగా సోయ్ అయితే కావాలి కనుక నేను ఇలా పప్పు బియ్యాన్ని అయితే నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పుకైతే రెండు కప్పుల బియ్యం పిండిని అయితే నానబెట్టుకోవాలండి. ఇది దోశ బ్యాటర్నే. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలండి. ఇలా ముందుగా అయితే మనం ఒక స్టవ్ అయితే ఆన్ చేసేసి ఒక కళాయి అయితే పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని కొంచెం హీట్ ఎక్కాక అందులోనే ఈ సేమియా అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం సేమియాని అయితే వేసేసుకొని కొంచెం దోరగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులోనే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు సేమియాకైతే ఒక రెండు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇదైతే మనం బాగా ఉడికించుకోవాలండి. మెత్తగా సేమియా అనేది మెత్తగా అయిపోవాలి. చూసారు కదా, ఇలా ఉడికించుకోవాలి. ఇంకా సేమియా అనేది చేతితో చేతి చూస్తే ఇంకా మెత్తగా అయిపోవాలండి, అంత బాగా ఉడికించుకోవాలి. లేదంటే తినేటప్పుడు కొంచెం పుల్లల్లా తగులుతుంటుంది. చూసారు కదా, దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే మనం టేస్ట్ తగ్గట్టు కొంచెం పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పంచదార అలాగే కిస్మిస్ జీడిపప్పు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. ఈ పంచదార ఏంటంటే వేడికి కరిగి కొంచెం జారుతున్నట్టే అయితే లూజ్గా అయితే అయిపోతుంది. అదంతా ఉడికించుకోవాలండి బాగా. ఇంకా పంచదార అనేది కరిగి కొంచెం లూజ్ అవుతుంది కదా, అదంతా కూడా బాగా దగ్గర పడేటట్టు అయితే మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా చల్లారాకైతే మనం ఉండలుగా అయితే చుట్టుకోవాలండి దీన్ని. చూసారు కదా, ఇలా చల్లగా అయిపోయింది. ఇలా చల్లారాకైతే చేతికైతే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా అద్దుకొని అయితే ఇలా మనం ఉండలుగా అయితే ఇలా చుట్టుకోవాలి మొత్తం. ఇలా ఉండలుగా చుట్టుకొని ముందైతే మనం ఇందులోనే ఈ సోయలోనైతే నేను ఇలా కొంచెం పంచదారని అలాగే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇంకా మనమైతే ఒక దలసరి కడాయి ఏదైనా పెట్టేసుకొని స్టవ్ మీద ఇదైతే బాగా హీట్ ఎక్కే వరకు వేడి చేసుకోవాలి. ఇలా ఇందులోనే బాగా మనమైతే కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఇలా ఆయిల్ కూడా వేసుకొని ఇదైతే హీట్ ఎక్కేంత వరకు మరిగించుకోవాలండి. కొంచెం చూసారు కదా, ఇలా చూస్తే తెలిసిపోతుంది మనకి హీట్ ఎక్కిందా లేదనేది. ఇప్పుడైతే మనం ఈ పిండిలోనే కొంచెం మనం ఈ పూర్ణాలు అయితే ఉంచాం కదా, ఈ సేమియా పూర్ణాలు, ఇవి కూడా వేసుకొని ఒక్కొక్కటిగా తీసైతే పక్క పక్కన వేసుకోవాలండి. కొంచెం దూరం దూరంగా వేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి, విడివిడిగా వస్తాయి బాగా. చూసారు కదా, ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే మొత్తంగా వేసేసుకొని కొంచెం కలర్ అయితే కిందని కొంచెం కలర్ మారాక ఇలా టర్న్ చేసుకోవాలండి. ఒక్కొక్కటి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, బాగా అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే మనం వీటిని అయితే తీసేసుకోవడమేనండి. ఇంకా ఇలా దీంతోనైతే ఈ జారంతో అయితే తీసేసుకోవడమేను. ఇంకా ఇలా తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవడమేనండి. అలాగే మిగతా పూర్ణాలు కూడా ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకోవాలి. మిగతావి కూడా ఇంకా ఇలా దూరం దూరంగా వేసుకోండి నేను చూపిస్తున్నట్టు. ఇవి చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ప్రసాదానికైనా దేనికైనా పెద్ద హంగామా లేకుండా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి ఇలా మొత్తం కూడా అన్నీ వేసేసుకొని వేయించుకొని అయితే తీసుకోవడమేనండి. పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి సింపుల్గా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా వీలైతే ఇంట్లో ట్రై చేయండి. అంతేనండి, పూర్ణాలు అయితే రెడీ అయిపోయి సేమియా బూరెలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching this video.